నెల్లూరు రూరల్ పరిధిలోని కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీ సమీపంలో టపాసుల గోదాము ప్రమాదవశాత్తు తగలబడింది. దీంతో వాచ్మెన్ సుబ్బయ్య అక్కడికక్కడే మృతి చెందారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సంఘటనా స్థలానికి చేరుకొని జరిగిన ప్రమాదంపై విచారం వ్యక్తం చేశారు.
ప్రెషర్ పెరిగిపోయిందో బ్లాస్ట్ అయ్యాడు. ఈయన ఏజ్ ఫ్యాక్టర్ వల్ల గవర్నమెంట్ పరిగెత్తలేకపోతాడు. కుర్రోడు కాబట్టి వాడు పరిగెత్తగలుగుతాడు. అవును చెప్పారు సార్, గిరిగారు చెప్పారు.
రూరల్ నియోజకవర్గం ఇరవై నాలుగో డివిజన్ కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో టపాసుల గోడౌన్ దురదృష్టం ఆ యొక్క ప్రమాదం జరిగి ఒక వ్యక్తి చనిపోవటం నిజంగా ఒక రకంగా చెప్పాలంటే చుట్టూ ఇల్లు లేకుండా పోవటం అనేది చాలామందికి ప్రాణాలను కాపాడగలిగింది. టపాసుల గోడౌన్ల విషయంలో, అనుమతుల విషయంలో కూడా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని గత అనేకేళ్లుగా అధికారులు చెప్తూ వస్తున్నాం. అధికారులు కూడా అన్నీ పరిశీలించి ఆ యొక్క అనుమతులు ఇస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఈ యొక్క టపాసుల గోడౌన్లో ఈ ప్రమాదం జరగటం మమ్మల్ని అందరినీ తీవ్రంగా బాధించింది. ఆ కుటుంబానికి తీవ్ర సంతాపం వ్యక్తం తెలియజేస్తూ వారికి ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల, ముగ్గురు, వారు కూడా కల్లూరుపల్లిలోనే నివాసం ఉంటూ ఉన్నారు. అటు రూరల్ డిఎస్పీ గారు, సిఐలు అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క క్షణాల్లోనే విషయం తెలిసిన వెంటనే ఇక్కడ చేరుకున్నారు. అటు రెవెన్యూ అధికారులు కూడా రావటం జరిగింది. రెవెన్యూ అధికారులతో, ప్రభుత్వంతో కూడా మాట్లాడి ఆ యొక్క కుటుంబానికి అండగా నిలిచేదానికి ఎలాంటి చర్యలు చేపట్టాలా అవన్నీ కూడా ఆలోచిస్తామని, ఏది ఏమైనా అధికారులందరూ కూడా మరోసారి ఆదేశాలు ఇస్తూ ఉన్నా, ఒక్కసారి అన్ని టపాసుల గోడౌన్లు కూడా పరిశీలించండి. అక్కడ వారు ఏదైతే చెప్పారో ఆ విధంగా ఏర్పాట్లు చేసి ఉన్నారా, అన్ని రకాల భద్ర భద్రతా చర్యలు చేపట్టి ఉన్నారా, వీటన్నిటి మీద కూడా ఒకసారి సమగ్రంగా విచారణ చేయాలని చెప్పని అందరిని కూడా కోరుతూ మరోసారి ఆ కుటుంబానికి నా ప్రగాఢ సంతాపం వ్యక్తం చేస్తున్నాను.
ఎలా జరిగింది?
ఈరోజు తెల్లవారుజామున సుమారు ఒకటిన్నర రెండు ప్రాంతంలో ఇక్కడ ఈ కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు అంటే భవానీ ట్రేడర్స్లో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ అయినటువంటి సుబ్బయ్య అతను మరణించాడు. ఈ మంటలు అందుకుని అదేవిధంగా అతనితో పాటు ఉన్నటువంటి వేరే వాచ్మెన్ అయినటువంటి వెంకటేశ్వర అతను అతను యంగ్స్టర్ అవటం వల్ల ఎటువంటి గాయాలు అవ్వలేదు. ఇక్కడ ఏ ప్రమాదం ఏ విధంగా జరిగింది అనేది దానిపై దర్యాప్తు చేస్తా ఉన్నాము. ఈ షార్ట్ సర్క్యూటా లేకపోతే లోపల అంటే ఏ విధంగా అనేది చేస్తా ఉన్నాము. ఈ వెంకటేశ్వర అయితే చెప్పడం షార్ట్ సర్క్యూట్ వల్ల లోపల టపాసులు కంటుకుని వాటి వల్ల ఇది పేలి మొత్తం డోర్ కూడా బ్లాస్ట్ అయ్యి బయట నిద్రిస్తున్నట్టు ఇతను చనిపోయాడు, ఈ మంటకాలతో చనిపోయాడు చెప్తున్నారు. మేము దర్యాప్తు చేస్తున్నాం, చేసి దీన్ని తెలియజేస్తాం.
నేను సింగిల్ లోగో తీసుకోవాలన్నా, నువ్వు తీసుకోతే.
సరే ఉండేది ఉన్నది. చెప్పునా, ఎట్లా జరిగింది ఏంది ఇప్పుడు ఇక్కడ పరిస్థితులు ఎట్లా?
రాత్రి
ఇక్కడ ఇళ్ళ మధ్యలో ఇలా టపాసులు పెట్టడము,
రాత్రి అనుకోకుండా ఇక్కడ షార్ట్ సర్క్యూట్ జరగటం వల్ల ఇక్కడ ప్రమాదం జరిగింది. వాచ్మెన్గా ఉన్నటువంటి సుబ్బయ్య, ఇంకో పిల్లోడు ఉన్నాడు. ఆ పిల్లోడు యంగ్ అవ్వటం వల్ల అతను తప్పించుకున్నాడు. ఈయన వయసు మీరటం వల్ల ఈయన ప్రమాదానికి గురవటం జరిగింది. ఇక్కడికి అధికారులు కానీ అనధికారులు, డిఎస్పి గారు, సిఐ గారు వెంటనే తక్షణం వచ్చి తగు చర్యలు తీసుకోవటం జరిగింది. అంతేకాకుండా మన గౌరవనీయులు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు రావటం, వారి కుటుంబాన్ని పరామర్శించి సంతాపాన్ని తెలియజేసి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు. నెక్స్ట్ చర్యలన్నింటినీ కూడా ఆదేశాలు ప్రభుత్వ పరిపాలకులకి ఇచ్చేయటం జరిగింది.
ఇప్పుడు ఇళ్ళ మధ్యలో ఇలాంటి టపాసులు గోడౌన్లు ఉండడం ఎట్లా ప్రమాదకరం కదా, దాని మీద మీ
ప్రమాదమే. వాళ్ళు గతంలో ఈ చుట్టుపక్కల ఇల్లులు లేనప్పుడు వాళ్ళు పర్మిషన్ తెచ్చుకున్నారు. ఇంకొకటి ఏంటంటే చుట్టుపక్కల ఇల్లులు లేకపోవటము ఈ ప్రమాదానికి గురి తక్కువయింది. లేకపోతే ఇల్లులు కానీ చుట్టుపక్కల కానీ ఉంటే చాలా తీవ్రంగా ఉండేది, ప్రాణ నష్టం జరిగేది. కానీ ఈరోజు చుట్టుపక్కల ఇల్లు లేకపోవటం వల్ల ప్రమాదం చాలా తక్కువగానే అయిందని చెప్పి చెప్పచ్చు.
ఓకే అన్న, thank you.